రైలు ఎక్కుతున్నప్పుడు, దిగే సమయంలో సెల్ ఫోన్ వాడుతున్నారా? రైల్వే ట్రాక్ల దగ్గర నడుస్తున్నప్పుడు ఫోన్లో మాట్లాడటం లేదా మొబైల్ చూడటం వంటివి చేస్తున్నారా? అయితే జాగ్రత్త. ఇకపై ఇలాంటివి చేస్తే జైలు శిక్షతో పాటు జరిమానా కూడా తప్పదని రైల్వే అధికారులు హెచ్చరిస్తున్నారు. అంతేకాదు, రైల్వే ట్రాక్ కనబడగానే స్మార్ట్ ఫోన్ బయటకు తీసి సెల్ఫీలు దిగినా, లొకేషన్ బాగుందని రైలు పట్టాల వెంబడి షార్ట్ ఫిలింలు, ప్రీ వెడ్డింగ్ షూట్లు, ఇతర ఫోటోగ్రఫీలు తీసినా కటకటాల్లోకి వెళ్లాల్సి వస్తుందని చెబుతున్నారు. ప్రజల భద్రతను దృష్టిలో ఉంచుకొని ఇలాంటి నిషేధాజ్ఞలను అమలు చేస్తున్నామన్నారు అధికారులు. రైల్వే ట్రాక్ల పరిసరాల్లో గుమిగూడటం, మరే ఇతర కార్యకలాపాల్లోనూ పాల్గొనకూడదని స్పష్టం చేశారు. ప్రజలు రైల్వే ట్రాక్ను దాటకూడదని, కదులుతున్న రైళ్లలో ఎక్కడానికి దిగడానికి ప్రయత్నించే సమయంలో ప్రమాదాలు జరుగుతాయని హెచ్చరించారు. రైళ్లు ఎక్కేటప్పుడు ప్లాట్ఫామ్ను ఉపయోగించాలని, నిషేధిత ప్రాంతం నుంచి రైల్లోకి ఎక్కొద్దని తెలిపారు అధికారులు. స్టేషన్లలో రైల్వే ట్రాక్లను దాటడానికి ప్రయత్నించవద్దని, ఫుటోవర్ బ్రిడ్జులు, సబ్వేలు, రైల్ క్రాసింగ్లను వినియోగించుకోవాలని సూచించారు. రైలు ఎక్కుతున్నప్పుడు, దిగే సమయంలో సెల్ ఫోన్ వాడుతున్నారా? రైల్వే ట్రాక్ల దగ్గర నడుస్తున్నప్పుడు ఫోన్లో మాట్లాడటం లేదా మొబైల్ చూడటం వంటివి చేస్తున్నారా? అయితే జాగ్రత్త. ఇకపై ఇలాంటివి చేస్తే జైలు శిక్షతో పాటు జరిమానా కూడా తప్పదని రైల్వే అధికారులు హెచ్చరిస్తున్నారు. అంతేకాదు, రైల్వే ట్రాక్ కనబడగానే స్మార్ట్ ఫోన్ బయటకు తీసి సెల్ఫీలు దిగినా, లొకేషన్ బాగుందని రైలు పట్టాల వెంబడి షార్ట్ ఫిలింలు, ప్రీ వెడ్డింగ్ షూట్లు, ఇతర ఫోటోగ్రఫీలు తీసినా కటకటాల్లోకి వెళ్లాల్సి వస్తుందని చెబుతున్నారు. ప్రజల భద్రతను దృష్టిలో ఉంచుకొని ఇలాంటి నిషేధాజ్ఞలను అమలు చేస్తున్నామన్నారు అధికారులు. రైల్వే ట్రాక్ల పరిసరాల్లో గుమికూడటం, మరే ఇతర కార్యకలాపాల్లోనూ పాల్గొనకూడదని స్పష్టం చేశారు. ప్రజలు రైల్వే ట్రాక్ను దాటకూడదని, కదులుతున్న రైళ్లలో ఎక్కడానికి దిగడానికి ప్రయత్నించే సమయంలో ప్రమాదాలు జరుగుతాయని హెచ్చరించారు. రైళ్లు ఎక్కేటప్పుడు ప్లాట్ఫామ్ను ఉపయోగించాలని, నిషేధిత ప్రాంతం నుంచి రైల్లోకి ఎక్కొద్దని తెలిపారు అధికారులు. స్టేషన్లలో రైల్వే ట్రాక్లను దాటడానికి ప్రయత్నించవద్దని, ఫుటోవర్ బ్రిడ్జులు, సబ్వేలు, రైల్ క్రాసింగ్లను వినియోగించుకోవాలని సూచించారు.